అందరికీ నమస్కారం. Welcome to S R K news. Chagolla మండలం మార్కొండపాడు గ్రామంలో సుంకవల్లి ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో నిర్వహించిన సప్తదశ వార్షిక పురస్కారాలలో భాగంగా శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఉగాది సందర్భంగా ఉత్తమ రైతులు, ఉత్తమ ప్రతిభ గల విద్యార్థులకు మరియు అధికారులకు ఉగాది పురస్కారాలు అందించే కార్యక్రమంలో పాల్గొన్న కొవ్వూరు నియోజకవర్గ శాసనసభ్యులు ముప్పిడి వెంకటేశ్వరరావు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆంధ్రప్రదేశ్ పర్యాటక శాఖ, సాంస్కృతిక సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్ గారు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ముప్పిడి వెంకటేశ్వరరావు మాట్లాడుతూ సుంకపల్లి ఫౌండేషన్ ద్వారా ఉత్తమ రైతులు, ఉత్తమ విద్యార్థులు, ఉత్తమ అధికారులు గుర్తించి వారికి పురస్కారాలు అందజేయడం జరుగుతుందని ఆయన అన్నారు. ఇటువంటి కార్యక్రమాల ద్వారా ప్రతిభ గల వ్యక్తులను మనం చూడవచ్చు అన్నారు. ఈ కార్యక్రమంలో సుంకవల్లి ఫౌండేషన్ చైర్మన్ వెంకన్న చౌదరి, శేషకుమారి, ఆళ్ల హరిబాబు, నాదెళ్ల శ్రీరామ్ చౌదరి, సూరపనేని చిన్ని, సుంకవల్లి రమేష్, ఉప్పులూరి చిరంజీవి, పుసులూరి అనిల్ మరియు నియోజకవర్గ కూటమి నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఇందులో కొబ్బరి తోట ఈ అట్లలో కూడా పామాయిల్ పండిస్తున్నారు.
సార్
చిక్కాల చాగల్లు మండలం
ఓకే అండి, ఓకే.
అద్భుతమైన ఫలితాలు రాబట్టారు. తర్వాత మెట్టపల్లి సుబ్బారావు గారు, సుబ్బారాయుడు గారు, మెట్టపల్లి సుబ్బారాయుడు గారు, అట్లపాడు నిడదవోలు మండలం.
గురుగారు కొంచెం మీరు ఓకే సార్.
బూరుగుపల్లి శివానందం గారు, ఉండ్రాజవరం, ఉండ్రాజవరం మండలం. తర్వాత కోలమూరు సత్యనారాయణ గారు, మార్కొండపాడు. ఇది కోలమూరు సత్యనారాయణ గారు వరి యాభై బస్తాల నుంచి డెబ్బై బస్తాల వరకు పండించారు.
సార్
అదే మొక్కజొన్న అవ్వలేదు కదండి,
ట్రస్ట్ ఒకటి ఏర్పాటు చేసి అది ప్రతి సంవత్సరం కూడా వారి యొక్క తనయులు
వస్తున్నట్టేనా?
వెంకన్న బాబు గారు వారి దంపతులు మనం పుట్టినటువంటి గ్రామానికి వారి తండ్రి గారి పేరు మీద ఏదో ఒక మంచి కార్యక్రమం చేయాలని చెప్పిన తలంపుతోటి ప్రతి సంవత్సరం చేస్తున్నటువంటి భాగంగా ఈ సంవత్సరం కూడా ఏర్పాటు చేసి ఉత్తమ రైతులు, ఉత్తమ విద్యార్థులు, ఉత్తమ అధికారుల చేత వారికి ఒక చిరు సత్కారం చేసి వారి ప్రశంస పత్రాలు ఇచ్చి వారిని గౌరవించాలని చెప్పిన దానితో ఏర్పాటు చేసినటువంటి సభకు సభాధ్యక్షుడిగా ఉన్నటువంటి వెంకన్న గారికి, ఈనాటి ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ముఖ్య అతిథి పెద్దలు గౌరవనీయులు తూర్పుగోదావరి జిల్లాకి ఈరోజు టూర్ సాంస్కృతిక మరియు సినిమాటోగ్రఫీ మంత్రివర్యులుగా పనిచేస్తూ రాష్ట్రంలోనే ఒక ఉత్తమ మంత్రివర్యులుగా పేరు తెచ్చుకొని మంచి వాకు సాతుర్యంతో చిన్ననాటి నుంచి కూడా వారి తాతల నాటి నుంచి కాలంలో కూడా రాజకీయాల్లో ఉంటూ వివిధ సేవలు చేస్తూ ఈరోజు మన తూర్పుగోదావరి జిల్లాలో కానీ ఆయనకి ఇన్ఛార్జి మంత్రిగా ఇచ్చినటువంటి ఇతర జిల్లాల్లో కానీ మంచిగా పనిచేస్తూ నిరంతరం ఇవాళ మంత్రి గారిని చూడండి, ఏ రోజు కూడా వీళ్ళు ఎక్కడికో బయటికి వెళ్ళిపోయాడు ఇంట్లో ఉన్నారంటే కాకోకుండా ఏ రోజు చూసినా ఏదో ఒక నియోజకవర్గంలో ఏదో ఒక జిల్లాలో ఎక్కడో చోట చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు ఇచ్చినటువంటి బాధ్యతల్ని సక్రమంగా నిర్వహిస్తూ నిరంతరం కూడా ప్రజల్లో ఉంటూ ప్రజల యొక్క అభివృద్ధిని, సంక్షేమాన్ని, ప్రజా సమస్యలు పరిష్కరించడంలో ముందు భాగాల నుండి నిరంతరం శ్రమిస్తున్నటువంటి శ్రమజీవి అయినటువంటి పెద్దలు గౌరవనీయులు మన మంత్రి గారు శ్రీ కందుల దుర్గేష్ గారికి ఒక విద్యా సంస్థను స్థాపించి అనతి కాలంలోనే ఈరోజు ఆంధ్రప్రదేశ్లో వివిధ ప్రాంతాలను కూడా ఏర్పాటు చేసి మంచి పేరు ప్రఖ్యాతులు విద్యా సంస్థల ద్వారాగా అనేక మందిని ఈరోజు విద్యా విద్య పూర్తి చేయించి బయటికి పంపించి వివిధ రంగాల్లో దేశ విదేశాల్లో కూడా ఈరోజు ఈ కళాశాలలో స్కూల్లో చదువుకున్న పిల్లలు ఇవాళ బయట ఉండి పనిచేస్తున్నటువంటి శశి విద్యా సంస్థల అధినేత శ్రీ పెద్దలు గౌరవనీయులు గోపాలకృష్ణ గారికి, ఎందుకంటే ఆయన పేరు తలిస్తేనే మాకు కూడా ఫస్ట్ నుంచి మొదటి నుంచి కూడా బాగా తెలుసున్నటువంటి వ్యక్తిగా మా గ్రామంలోనే వాళ్ళ అమ్మమ్మ గారు వాళ్ళంతా కూడా పుట్టి పెరిగినటువంటి ప్రాంతంగా చిన్ననాటి నుంచి కూడా బాగా తెలిసినటువంటి వ్యక్తి. ఆయన పెద్దలు విద్యా సంస్థను స్థాపించి నిజంగా అనంతకాలంలోనే మంచి పేరు ప్రఖ్యాతలు తెచ్చుకొని ఒక చిన్న గ్రామంలో పెట్టినటువంటి వేలివేని గ్రామంలో కూడా ఏర్పాటు చేసిన ఇవాళ రాష్ట్రంలోనే ఉత్తమమైనటువంటి ఒక విద్యా సంస్థ ఉన్నటువంటి వాటిలో మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుని మంచి మెరిట్ పిల్లల్ని తయారు చేసి ఐఐటిలో కానీ నీట్లో కానీ ఇందులోనే సరే ఎంసెట్లో కానీ మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుని ఉత్తమమైనటువంటి విద్యా సంస్థకు నడిపిస్తున్నటువంటి పెద్దలు. అటువంటి పెద్దలు కూడా నిజంగా ఈరోజు ఇక్కడికి రావడం చాలా ఆనందదాయకం.